hecharla నియోజకవర్గం రణస్థలం గ్రామాన్ని స్వచ్ఛత పంచాయతీగా తీర్చిదిద్దుతాం. ఉమ్మడి srikakulam జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు పిన్నింటి వెంకట భానోజినాయుడు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాల భాగంగా రణస్థలం గ్రామంలో పలు పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఉమ్మడి srikakulam జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు, రణస్థలం గ్రామ సర్పంచ్ పిన్నింటి వెంకట భానోజినాయుడు గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రణస్థలం పంచాయతీని పూర్తి స్థాయిలో శుభ్రంగా ఉంచి రాష్ట్రంలో ఒక ఆదర్శ పంచాయతీగా నిలిపేందుకు చర్యలు తీసుకుంటాం. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించడం భవిష్యత్ తరాల కోసం మనం ఇవ్వగలిగే ఉత్తమ బహుమతిగా భావించాలి అని అన్నారు. కేవలం మొక్కలే కాదు, గ్రామంలో డ్రైనేజీల నుంచి చెత్త సేకరణ కూడా నిర్వహించబడింది. గ్రామం పరిశుభ్రంగా ఉండేందుకు పారిశుద్ధ్య కార్మికులు, సచివాలయ సిబ్బంది శ్రమించారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ప్రతినిధి మజ్జి వెంకటరమణ, సెక్రటరీ జీవన్ కుమార్, సచివాలయ సిబ్బంది గోర్లే హరి, కేలం వెంకటరమణ, కెళ్ల లక్ష్మీనాయుడు, గుళివిందాల శంకర్, సురేష్ తదితరులతో పాటు ఏఎన్ఎంలు, పారిశుద్ధ్య కార్మికులు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.